ద ఇన్సిడెంట్ విచ్ హ్యాపన్ ద డే బిఫోర్ ఎస్టర్డే దట్ స్టోన్ ఫిల్టింగ్ ఇన్సిడెంట్ ఆఫ్టర్ ద్యాట్ లాట్ ఆఫ్ థింగ్స్ హ్ హ్యాపండ్ ఎస్పెషలీ ఎస్టర్డే ఇన్ మూర్ టౌన్ సో మెనీ ఆర్గనైజేషన్స్ దే హ్ కాల్డ్ ఫార్ ప్రొటెస్ట్ అగేన్స్ట్ దాట్ ఇన్సిడెంట్ డ్యూరింగ్ దట్ టైమ్ సమ్ లా టీచర్స్ ఆల్సో హ్యాపన్ అండ్ వీ కుడ్ యూస్ మినిమమ్ ఫోర్స్ టు డిస్పర్స్ ద క్రౌడ్ ಆಫ್ಟರ್ ದ ಪ್ರೊಸೆಷನ್ ದೇ ಗೇವ್ ಮೆಮೋರಾಂಡಮ್ ಸೆಂಗ್ ದಟ್ ಟುಡೆ ದೇ ಆರ್ ಕಂಡಕ್ಟಿಂಗ್ ಮದ್ದೂರ್ ಬಂದ್ ಅಂಡ್ ಟುಮಾರೋ ದೇ ವಿಲ್ ಬಿಸ್ ಇಮರ್ಷನ್ ಇನ್ ದಿ ಮದ್ದೂರ್ ಸಿಟಿ